ఘుమఘుమలు ఘుమఘుమలు వస్తున్నాయి ఫ్రెండ్స్. అసలు ఆ స్మెల్కే మొత్తం తినేయాలనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈరోజు మా ఇంట్లో
చికెన్ కడ్డీలు చేసుకుంటున్నాము. వెల్లుల్లి పేస్టు, వెల్లుల్లి పేస్టు.
ఏమ్మా?
మీరే తినేస్తున్నారా అన్నీ?
అంతేగా అంతేగా.
Let's begin the show.
Hi friends, ఈరోజు మా ఇంట్లో చికెన్ కడ్డీలు తయారీ ఎలా చేస్తారు ఏమి అనేది మీకు వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు మా ఇంట్లో చికెన్ కడ్డీలు చేసుకుంటున్నాము. దాని తయారీ ఎట్లా చేయాలో ఈరోజు మీకు నేను చెప్తాను. ముందుగా చికెన్ అయితే శుభ్రంగా కడిగి పెట్టుకున్నాము. పెద్ద బౌల్లో వేసుకొని కలుపుకోవాలి. దీంట్లోన దానికి తగినంత ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు బాగా కలిపి ఒక అరగంట సేపు పెట్టేయాలి.
ఓకే
తర్వాత దీనికి ఉప్పు, వెల్లుల్లి
ఏమ్మా?
పేస్టు బాగా అంటుకుంటుంది అనమాట.
ఓకే అండి.
దీనికి మసాలా ఎంత బాగా తగిలితే అంత బాగా ఉంటుంది. 100 ml పెరుగు తీసుకొని ఒట్టి బట్టలో, కాటన్ బట్టతోన బాగా పిండుకొని దానికి ఇలా గట్టిగా చేసుకోవాలి. తర్వాత వచ్చేసి 2 స్పూన్ ఒట్టి కారం, 1 spoon red chilli powder, Kashmiri chilli powder, 1 teaspoon garam masala, 1 teaspoon ధనియాల పొడి, 1 teaspoon chicken Basha masala, 1 teaspoon పసుపు, 1 tea spoon కస్తూరి మేతి.
Red Kashmir. Okay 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 okay. కస్తూరి మేతి
అన్నీ వేసి పెరుగులోనే కలుపుకొని తర్వాత
కలపండి. అది హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత మ్యాగ్నేటింగ్ తర్వాత కలుపుదాం.
వాటర్ ఒక చుక్క కూడా వేయకూడదు చూడండి, దీంట్లోనే కలిపేసేయాలి. ఎందుకంటే చికెన్లో తర్వాత మెల్లగా వాటర్ ఇడుస్తుంది కాబట్టి వాటర్ వేయకూడదు. 2 స్పూన్ ఆయిల్, మీ ఇంట్లో ఏ ఆయిల్ ఉంటే అది. తర్వాత వచ్చేసి ఫుడ్ కలర్ చుట్కెడేసి కలుపుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక నిమ్మకాయ పిండేసుకోవాలి దీంట్లోనే.
ఎన్ని కేజీల చికెను?
1 కేజీ.
1 కేజీ చికెన్కు ఈ మసాలా.
అవును, ఈ మసాలా దాంట్లో చికెన్లో ముందే అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు కలిపేసుకున్నాం మేము. చికెన్ హాఫ్ అన్ అవర్ అయింది, మ్యాగ్నెట్ అయింది.
మ్యాగ్నేటింగ్ అయిపోయింది. ఓకే,
ఇప్పుడు ఈ మసాలాలోనే వేసి కలిపేస్తున్నాం.
తర్వాత వచ్చేసి ఇప్పుడు మసాలాల కోసం మసాలా బాగా పట్టాలి దీనికి అని 10 నిమిషాలు మళ్ళీ పెట్టేస్తున్నాం.
సరే, ఓకే.
ఇప్పుడు మసాలాలు తగిలించి 10 నిమిషాలు అయిపోయింది.
ఓకే.
మ్యాగ్నేట్ అయిన తర్వాత తీస్తున్నాము.
ఓకే.
ఇప్పుడు ఈ కడ్డీలకి మనం చికెను, క్యాప్సికమ్ చూడండి, క్యాప్సికమ్ కూడా 2 తీసుకొని దీనికి ముక్కలుగా చేసుకొని, ఒక ఉల్లిపాయ తీసుకొని దానికి కూడా ముక్కలు చేసుకున్నాము.
ఓకే.
తర్వాత వచ్చేసి ఇప్పుడు ఎలా దీని కడ్డీలకి పెట్టుకోవాలి, ఆయిల్ పూసుకోవాలి. మా దగ్గర 4 ఉన్నాయి. ఈ 4 దానిలకి ఆయిల్ పూసుకొని పెట్టుకున్నాం.
కేజీ చికెను పావు కిలో పావు కిలో 4 సరిపోతాయి. మీరే తినేస్తున్నారా అన్నీ?
అంతేగా అంతేగా.
<laughs> అన్నీ నా
ఎవరైనా అడిగితే అబ్బా డబ్బా జబ్బా,
అయితే ఎవరికి ఎవరు.
కడ్డీలు మాత్రమే ఉంటాయి, చికెన్ ఉండదు.
<laughs> ఓకే ఓకే.
అంతే అయిపోయింది ఫ్రెండ్స్. ఆయిల్ పెట్టేసుకున్నాం దీనికైతే. ఇప్పుడు వచ్చేసి క్యాప్సికమ్. అల్లుడు ఇది ఎట్లా పెట్టాలి? ఇలా పెట్టాలా ఇలా పెట్టాలా?
ఇలానే పెట్టండి.
సరే.
ఓకే.
మా అల్లుడైతే నవ్వకున్నాడు, నవ్విస్తలేడు. తర్వాత వచ్చేసి చికెన్, ఉల్లిపాయ చూడండి అన్నిటికీ ఇట్లా.
ఒకటి దానికి ఒకటి తలగకుండా. ఏ ఊరు నుంచి చేసినారు ఇవి? బెంగళూరు నుంచా?
అక్కడే
<laughs> ఓకే ఓకే.
మంగళూరు మొన్న పోయినాం మేము. అందరూ ఆకలి ఆకలి అంటుంటే అక్కడైతే ఏం లేవు, ఓన్లీ పరోటా, కడ్డీ ఇవే ఉన్నాయి.
తెచ్చుకో. ఇవే. ఓకే.
మేమైతే
టేస్ట్ బాగుందని మీరు చేస్తున్నారు.
చేసుకుంటున్నాం.
ఓకే,
సారీ మర్చిపోయినా.
పెట్టండి.
మా మతి మరుపుతో మీరు
మీ చేతిలో పని పెట్టండి.
అడ్జస్ట్ చేసుకోవాలి.
ఓకే.
మా మతి మరుపుకి
Okay okay sir, okay sir.
ఏమైనా తప్పుగా చెప్పింటే సారీ. దీంతో పాటు ఇవి తింటుంటే మీకు అప్పుడే తెలిసిపోతుంది. ఇదైతే రెడీ అయింది చూడండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవాలి మనం కడ్డీలకి.
ఓకే.
తర్వాత వచ్చేసి అగ్గి మీద చిన్న మంట ఏముండదు దానికి, ఓన్లీ అగ్గి మీదే కాల్చుకోవాలి.
చిన్న ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు అగ్గి బాగా కాలుతుంది.
అగ్గి అయితే రెడీ అయిపోయింది.
ఓకే,
ఇప్పుడు దీని మీద
కడ్డీలు
కడ్డీలు పెట్టుకొని కాల్చుకోవాలి. కొంచెం కొంచెం గాలి ఇస్తూ ఉంటే అవి బాగా కాలుస్తున్నాను అనమాట.
నాకు అర్థం కాలేదు సార్.
చిన్నగా గాలి ఇస్తూ ఉంటే బాగా కాలుస్తారు, ఏమంటారు, బాగా రెడీ అవుతాయి అన్నమాట ఇవి.
ఫ్రై బాగా ఫ్రై అవుతాయి.
ఫ్రై చూడండి, ఒక్క సైడ్ అయితే కాల్చినట్టు కనిపించినందుకు మేము తిప్పినాము.
మారుస్తున్నారు, తిప్పుతున్నారు.
దీనికి ఇలా కొద్ది కొద్దిగా బటర్ తగిలిస్తే ఇలా అయితే రాసుకోవాలి. దానికి పట్టే తట్టు ఇలా తిప్పుతూ ఇప్పుడైతే తిప్పేసినాను.
ఓకే, బటర్ పోయండి.
మళ్ళీ ఒకసారి అటువైపు రెండు వైపులా పూసేసాను.
ఓకే ఫ్రెండ్స్, ఘుమఘుమలు ఘుమఘుమలు వస్తున్నాయి ఫ్రెండ్స్. అసలు ఆ స్మెల్కే మొత్తం తినేయాలనిపిస్తుంది ఫ్రెండ్స్. అవతల
మళ్ళీ ఒకసారి తిప్పేసినాము. మళ్ళీ ఒకసారి బటర్.
బటర్ తలిగండి,
మీరు బటర్ ఎంత బాగా పూసుకుంటే టేస్ట్ వస్తాయి.
తలిగిస్తే అంత టేస్ట్.
ఇప్పుడైతే అయిపోయినాయి ఫ్రెండ్స్, ఇవి తీసేస్తున్నాము. తర్వాత వచ్చేసి రెండోసారి పెడతాం మేము, మళ్ళీ చూపిస్తాం.
ఓకే, తీసేయండి. ఇలా తీస్తున్నారు, తీయండి. ఓకే,
కడ్డీలు అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేసి మీకు చెప్తాను. చూసే కొద్దీ మాకు నోరు ఊరిపోతుంది.
ఓకే,
ఫస్ట్ నేను తినేసి తర్వాత మీకు చెప్తాను. చిన్నగా కొరుకుతారు స్టైల్గా, కానీ నాకు ఫస్ట్ నేను మొత్తం ముక్క మొత్తం తినాలనిపిస్తుంది, అందుకే దండిగా కొరికేసిన. సూపర్ ఉంది ఫ్రెండ్స్, నమ్మలే కొద్దీ రుచి వస్తుంది.
టేస్ట్ చట్నీతో టేస్ట్ చేయండి.
పుదీనా చట్నీ సూపర్.
Nice.
మీరు కూడా ఇంట్లో చేసుకోండి. ఇలా ఒకసారి మీరు చేసుకొని చూడండి. మేము ఇచ్చిన మెజర్మెంట్తో వేసి పర్ఫెక్ట్గా ఉంది. మీ ఇంట్లో కూడా మీరు చేసుకొని ఎలా ఉందో మాకు కామెంట్లో చెప్పండి.
దోసకాయ.
దీంతో పాటు దోసకాయ ఉంది, క్యారెట్, ఉల్లిపాయ, నిమ్మకాయ దీని మీద పిండుకొని తినాలి.
ఓకే.
కానీ నేను పులుపు ఎక్కువ తినను. మాకైతే సూపర్ ఉంది టేస్ట్. మీకు ఎలా ఉంటుందో మీరు చేసుకొని చూడండి.
రోటీతో రోటీతో తినండి.
Okay okay okay.
రోటీ,
దీంతో పాటు రోటీ కూడా చపాతీ చేసుకున్నాం మేము.
చపాతి ఓకే, పుల్కా.
Nice.
Okay, combination పుల్కా.
చూడండి ఫ్రెండ్స్, అంత టేస్ట్ ఉంది, సూపర్ ఉంది. మా ఛానల్ పేరు S IMTIAZ BASHA. చూడండి అందరూ చూసి ఎలా ఉందో మీరు కామెంట్లో పెట్టాలి మాకు. తర్వాత వచ్చేసి చూడని వాళ్ళు ఉన్నా కూడా మీకు తెలిసిన వాళ్ళు అయితే కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి please.
Okay.
Thank you friends.
Okay, thank you.